భారతదేశం నడిబొడ్డున కొన్ని వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న దట్టమైన అడవి దండకారణ్యం. బయట ప్రపంచానికి అది కేవలం చెట్లు పుట్టలు ఉన్న అడవి కావచ్చు. కానీ భద్రతా దళాలకు మాత్రం అది ఒక మృత్యులోయ. అక్కడ అడుగు పెడితే ప్రాణాలతో తిరిగి వస్తామన్న గ్యారంటీ లేదు. ఆ భయానికి, ఆ రక్తపాతానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఒకే ఒక్క పేరు, మాడ్వి హిడ్మా. పోలీసుల రికార్డుల్లో అతను దయ్యం. 25 సంవత్సరాలుగా భారతీయ సైన్యాన్ని, పోలీసులను ముప్పతిప్పలు పెట్టిన గొరిల్లా కమాండర్. అతని తల మీద 25 లక్షల నుండి కోటి రూపాయల వరకు రివార్డు ఉంది. అలాంటి హిడ్మా కథ నవంబర్ 18, 2025న ముగిసిపోయింది. కానీ ఆగండి, పోలీసులు చెబుతున్నది ఎన్కౌంటర్, మావోయిస్టులు చెబుతున్నది హత్య. విజయవాడ ఆసుపత్రికి మారేడుమిల్లి అడవికి ఉన్న లింక్ ఏంటి? అసలు ఒక చదువులేని గిరిజనుడు దేశాన్ని వణికించే స్థాయికి ఎలా ఎదిగాడు? హిడ్మా మరణంతో నక్సలిజం అంతమైపోతుందా? ఈ వీడియోలో హిడ్మా జీవితం, మరణం, వివాదం మరియు దండకారణ్యం భవిష్యత్తు గురించి పిన్ టు పిన్ తెలుసుకుందాం. ముందుగా మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. 90వ దశకం. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా మావోయిస్టులకు ఒక కంచు కోట. అక్కడ పువర్తి అని ఒక చిన్న మారుమూల గ్రామం ఉంది. అక్కడికి కనీసం నడవడానికి దారి కూడా సరిగ్గా ఉండదు. అలాంటి ఊర్లో మురియా అనే గిరిజన తెగలో పుట్టాడు హిడ్మా. అతని అసలు పేరు సంతోష్. చాలామంది అడుగుతారు, అసలు తుపాకీ ఎందుకు పట్టాడు అని. దానికి ప్రధానంగా మూడు కారణాలు చెబుతారు. మొదటిది పేదరికం మరియు అజ్ఞానం. అప్పట్లో అక్కడ స్కూళ్ళు లేవు, ఆసుపత్రులు లేవు, కేవలం ఆకలి మాత్రమే ఉండేది. రెండవది అటవీ అధికారుల వేధింపులు. తమ సొంత అడవిలో తమకే హక్కు లేకపోవడం, ఫారెస్ట్ గార్డ్ గిరిజనులను కొట్టడం వంటిది హిడ్మా చిన్నప్పుడే చూశాడు. వ్యవస్థ మీద ద్వేషం పెంచుకున్నాడు. మూడవది మరియు ముఖ్యమైనది బాల సంఘం. మావోయిస్టులు పిల్లల కోసం నడిపే సంఘం అది. ఆటపాటలతో పాటు విప్లవ భావాలు నూరిపోస్తారు. హిడ్మా తన టీనేజ్లోనే ఇందులో చేరాడు. 10వ తరగతి వరకు పూర్తి చేయని హిడ్మా అడవి బాట పట్టాడు. అప్పుడు ఎవరికీ తెలియదు, ఈ కుర్రాడు రేపు దేశానికే సవాలుగా మారుతాడని. నక్సలైట్గా చేరడం వేరు, అందులో లీడర్గా ఎదగడం వేరు. హిడ్మాకు పుస్తక జ్ఞానం లేకపోవచ్చు, కానీ వార్ ప్రాక్టీస్లో అతను జీనియస్.
అడవిలో ఏ చెట్టు ఎక్కడుంది, ఏ కొండ మీద నుండి చూస్తే ఎవరు కనిపిస్తారు అనేది అతనికి పొట్టిన పిండి. అతని ధైర్యం, క్రూరత్వం చూసి మావోయిస్ట్ పార్టీ అతనికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఇచ్చింది. సాధారణ సభ్యుడి నుండి ప్లాటూన్ కమాండర్గా, ఆ తర్వాత కంపెనీ కమాండర్గా ఎదిగాడు. అన్నిటికంటే ముఖ్యంగా మావోయిస్టు పార్టీకి వెన్నెముక లాంటి PLGA People's Liberation Guerrilla Army Battalion number 1కి కమాండర్ అయ్యాడు. ఈ బెటాలియన్ దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉంటాయి. వీరు ఎవరికీ భయపడరు. అంతేకాదు, మావోయిస్ట్ పార్టీలో అత్యున్నత నిర్ణాయక మండలైన సెంట్రల్ కమిటీలో అతి చిన్న వయసులోనే సభ్యుడిగా చేరాడు. మావోయిస్టు దిగ్గజాలు రావుల శ్రీనివాస్ అలియాస్ రామన్న, గణపతి వంటి వారి దగ్గర శిష్యరికం చేశాడు హిడ్మా. రామన్న చనిపోయాక దండకారణ్యం మొత్తం హిడ్మా కంట్రోల్లోకి వచ్చింది. హిడ్మా పేరు చెబితే పోలీసులు ఎందుకు అలర్ట్ అవుతారు? దానికి కారణం అతని స్ట్రాటజీ. అతను వాడే ప్రధాన ఆయుధం వ్యూహం. దీనినే U-Type Ambush అంటారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ముందుగా పోలీసులకు ఒక తప్పుడు సమాచారం ఇస్తాడు. హిడ్మా ఇక్కడే ఉన్నాడు, అతనికి గాయాలయ్యాయి అని. అది నమ్మి పోలీసులు భారీ బలగాలతో అడవిలోకి వస్తారు. హిడ్మా దళం కావాలనే వారిని లోపలికి రానిస్తుంది. ఒక నిర్దిష్ట ప్రదేశంలోకి రాగానే మూడు వైపులా ఎత్తైన కొండల మీద నుండి రాకెట్ లాంచర్లు, మిషన్ గన్లతో దాడి చేస్తారు. పోలీసులకు తేరుకునే అవకాశం కూడా ఉండదు. 2013లో కాంగ్రెస్ అగ్రనేతలను తుడిచిపెట్టిన జీరం ఘాటి దాడి, 2017లో 26 మంది జవాన్లను చంపిన బుర్కాపాల్ దాడి, 2021లో 22 మందిని పొట్టన పెట్టుకున్న Tekulagudem Encounter, ఇవన్నీ హిడ్మా మాస్టర్ మైండ్ ప్లాన్స్. ముఖ్యంగా టీసీఓసి కాలం అంటే టాక్టికల్ కౌంటర్ అఫెన్సివ్ కాంపెయిన్, అంటే ఫిబ్రవరి నుండి జూన్ వరకు. ఈ సమయంలో అడవిలో ఆకులు రాలిపోతాయి, విజిబిలిటీ పెరుగుతుంది, నీటి వనరులు ఎండిపోతాయి. ఈ టైంలోనే హిడ్మా తన రక్తపాతాన్ని సృష్టిస్తాడు. ఇప్పుడు మనం ఈ స్టోరీలో అత్యంత కీలకమైన మరియు వివాదాస్పదమైన ఘట్టానికి వచ్చాం. నవంబర్ 18, 2027న హిడ్మా చనిపోయారని పోలీసులు చెప్పారు. అంతా ఓకే. కానీ దీనిలోకి మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ ఒక లేఖతో వచ్చారు. ఆ లేఖలో ఉన్న విషయాలు వింటే ఎవరికైనా అనుమానం రాకమానదు. వాళ్ళ వర్షన్ ఏంటంటే, హిడ్మాకు చాలా కాలంగా కిడ్నీ సమస్య ఉంది, అడవిలో మందులు దొరకవు, అందుకే చికిత్స కోసం మారువేషంలో నవంబర్ 15ని విజయవాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చాడట.
విషయం పసిగట్టిన పోలీసులు అక్కడే అతన్ని, అతని భార్య రాధక్కను అదుపులోకి తీసుకున్నారట. నవంబర్ 15, 16, 17 ఈ 3 రోజులు ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఆ తర్వాత వారిని హెలికాప్టర్లో ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని మారేడుమిల్లి అడవులకు తీసుకెళ్లి పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి చంపి దాన్ని ఎన్కౌంటర్గా చూపించారని మావోయిస్టుల ఆరోపణ. మరోవైపు పోలీసులు మాత్రం మాకు పక్కా సమాచారం వచ్చింది, అడవిలో కూంబింగ్ చేస్తుంటే ఎదురు కాల్పులు జరిగాయి అని చెబుతున్నారు. ఘటనా స్థలానికి దగ్గరలో ఉన్న గిరిజనులు మాకు తుపాకీ శబ్దాలు వినిపించలేదు అనడం ఈ మిస్టరీని మరింత పెంచుతోంది. ఇక్కడ ఒక నైతిక మరియు చట్టపరమైన ప్రశ్న వస్తుంది. వాడు టెర్రరిస్ట్ కదా, ఎలా చస్తే ఏంటి అని సామాన్యులు అనుకోవచ్చు. కానీ మనది రాజ్యాంగం ఉన్న దేశం. సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఎన్కౌంటర్ మీద మెజిస్టీరియల్ విచారణ జరగాలి. పోలీసులు ఆత్మరక్షణ కోసమే కాల్చారా లేక పట్టుకొని చంపారా అని ఒక జడ్జి విచారణ చేసి తేల్చాలి. పౌర హక్కుల సంఘాలు వాదిస్తున్నది ఇదే. చికిత్స కోసం వచ్చిన నిరాయుధుడిని చంపడం రాజ్యాంగ విరుద్ధం, చట్టం ప్రకారం శిక్షించాలి, కానీ ఇలా చంపకూడదు అని వారి వాదన. ప్రస్తుతం కోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు. అప్పటి వరకు లీగల్గా హిడ్మా మరణం ఒక సస్పీషియస్ డెత్గానే ఉంటుంది. హిడ్మా ఇంతమందిని చంపినా సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్స్ అతనికి ఎందుకు లాల్ సలాం కొడుతున్నారు? దీని వెనుక ఒక సైకాలజీ ఉంది. యువతలో వ్యవస్థ మీద, అవినీతి మీద ఉన్న కోపాన్ని నక్సలిజం వైపు మళ్లిస్తారు. దీన్ని రొమాంటిసిజం ఆఫ్ రెబెలియన్ అంటారు. సినిమాల్లో చూపించే విధంగా తుపాకీ పట్టిన వాడిని హీరో అనుకుంటారు. కానీ వీరికి తెలియని నిజం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో గిరిజనులు నక్సల్స్ వలన ఎంత నలిగిపోతున్నారు. ఇక్కడే అర్బన్ నక్సల్స్ పాత్ర కీలకం. వీరు అడవిలో ఉండరు, మన మధ్య ప్రొఫెసర్లుగా, లాయర్లుగా, రచయితలుగా ఉంటారు. అడవిలో హిడ్మాది చెయ్యి అయితే సిటీలో వీరిది మెదడు. వీరు ఫండింగ్ సమకూరుస్తారు, కోర్టుల్లో మావోయిస్టుల తరపున వాదిస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు. వీరి ఐడియాలజీ వల్లే ఇంకా కొంతమంది యువత అడవి బాట పడుతున్నారు. చివరిగా హిడ్మా మరణంతో నక్సలిజం అంతమైపోయినట్టేనా? పూర్తిగా కాకపోయినా దండకారణ్యం పునాదులు కదిలిపోయాయి. ప్రభుత్వం ఇప్పుడు Operation Prahar ద్వారా నక్సల్స్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా అభివృద్ధి. ఒక మాజీ పోలీస్ బాస్ చెప్పినట్లు నక్సలైట్లకు పోలీసుల తుపాకీ గుండు కంటే ప్రభుత్వం వేసే తారు రోడ్డు అంటేనే ఎక్కువ భయం. రోడ్డు వస్తే పోలీసులు వస్తారు, బండి వస్తుంది, ఆసుపత్రి వస్తుంది. అప్పుడు గిరిజనులు నక్సల్స్ మాట వినరు. మరోవైపు గ్రేహౌండ్స్ వంటి ఎలైట్ ఫోర్సెస్ నక్సలైట్ల కంటే అడ్వాన్స్డ్గా ఆలోచిస్తున్నాయి. డ్రోన్ల నిఘాతో అడవిలో దాక్కోవడం వారికి కష్టమైపోయింది.
అందుకే ఇప్పుడు చాలామంది నక్సల్స్ లొంగిపోతున్నారు. ఫ్రెండ్స్, హిడ్మా జీవితం మనకు చెప్పేది ఒక్కటే: అసమానతలు ఉన్న చోట తిరుగుబాటు పుడుతుంది. కానీ ఆ తిరుగుబాటు హింస రూపం తీసుకుంటే అది అంతిమంగా వినాశనానికే దారితీస్తుంది. హిడ్మా ఒక గొప్ప యుద్ధ నిపుణుడు కావచ్చు, కానీ అతను ఎంచుకున్న మార్గం రక్తసిక్తం. హిడ్మా మరణం ఇది ఎన్కౌంటరా లేక హత్య అనేది కాలమే నిర్ణయిస్తుంది. కానీ దండకారణ్యంలో శాంతి రావాలని కోరుకుందాం. ఈ వీడియోలోని అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.